హిమాలయ రాష్ట్రాలను భారీ వర్షాలు, కుంభవృష్టులు అతలాకుతలం చేస్తున్నాయి. డెహ్రాడూన్లో కుంభవృష్టి కారణంగా పదమూడు మంది మరణించిన ఘటన జరిగి నాలుగు రోజులు కూడా గడవక ముందే Uttarakhand లోని చమోలి జిల్లాలో మరో పెను విపత్తు సంభవించింది. నందానగర్లో కురిసిన కుంభవృష్టికి ఆరు భవనాలు పూర్తిగా నేలమట్టం కాగా ఐదుగురి ఆచూకీ గల్లంతైంది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. సెప్టెంబర్ ఇరవై వరకు డెహ్రాడూన్, చంపావత్, ఉధమ్ సింగ్ నగర్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. అత్యంత భారీ వర్షాలు, కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉందని హెచ్చరించింది. భారీ వర్షాల కారణంగా కొండ చర్యలు విరిగిపడటంతో డెహ్రాడూన్ నుంచి ముస్సోరికి వెళ్లే ప్రధాన రహదారి వరుసగా రెండో రోజు మూతపడింది. దీంతో సుమారు రెండు వేల ఐదు వందల మంది పర్యాటకులు ముస్సోరిలో చిక్కుకుపోయారు. ఈ విపత్తు వల్ల పదికి పైగా రోడ్లు, వంతెనలు దెబ్బతినగా వాటిలో ఐదు తీవ్రంగా దెబ్బతిన్నాయి. పర్యాటకులు ఎవరూ తమ బస నుంచి బయటకు రావద్దని పోలీసులు సూచించారు. ఈ నేపథ్యంలో ముస్సోరి హోటల్ యజమానుల సంఘం మానవతా దృక్పథంతో స్పందించింది. అనుకోకుండా బస చేయాల్సి వచ్చిన పర్యాటకులకు ఒక రాత్రి ఉచితంగా వసతి కల్పిస్తామని ప్రకటించింది. ఈ విపత్తుపై ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి స్పందించారు. దెబ్బతిన్న మౌలిక సదుపాయాలను మరమ్మతు చేసి రోడ్డు, విద్యుత్ కనెక్టివిటీని వీలైనంత త్వరగా పునరుద్ధరించడమే మా ప్రయత్నమని ఆయన తెలిపారు. ఇప్పటికే ఎనభై ఐదు శాతం విద్యుత్ లైన్లను పునరుద్ధరించామని, త్వరలోనే మిగిలినవి కూడా పూర్తి చేస్తామని చెప్పారు. సహాయక బృందాలు దాదాపు వెయ్యి మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించాయని ఆయన వివరించారు. డెహ్రాడూన్ ముస్సోరి మార్గంలో రాకపోకలను పునరుద్ధరించేందుకు కోల్హేకేత్ వద్ద సైన్యం తాత్కాలిక బైలీ వంతెనను నిర్మిస్తోంది. ఇక హిమాచల్ ప్రదేశ్లోనూ వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. ఈ వారం కురిసిన భారీ వర్షాలకు సంభవించిన ఆకస్మిక వరదలు, కొండ చర్యలు విరిగిపడిన ఘటనల్లో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. ఈ రుతుపవనాల వల్ల హిమాచల్లో పదిహేను వందల కుటుంబాలు నిరాశ్రయులయ్యాయని, రాష్ట్రానికి నాలుగు వేల ఐదు వందల ఎనభై రెండు కోట్ల నష్టం వాటిల్లిందని అధికారులు అంచనా వేశారు. విపత్తులో ఇల్లు కోల్పోయిన వారికి ప్రత్యేక ప్యాకేజీ కింద పట్టణాల్లో పదివేలు, గ్రామాల్లో ఐదు వేల అద్దె కింద అందిస్తున్నామని ముఖ్యమంత్రి సుఖ్వీందర్ సింగ్ సుఖు ప్రకటించారు. రెండు రాష్ట్రాల్లోనూ అధికారులు యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపడుతున్నారు.
రైట్, ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
రైట్ హిమాచల్ హిమాచల్ ప్రదేశ్ తో పాటు Uttarakhand లో వరద బీభత్సం కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. వర్షం కారణంగా భారీగా ఒకసారి క్లౌడ్ బరస్ట్ అయినట్లు వర్షం కురవడంతో అక్కడ ఉన్నటువంటి కొండ చర్యలు విరిగిపడడంతో అక్కడ ఉన్నటువంటి ఇల్లు కూడా ధ్వంసమయ్యాయి. పలు చోట్ల ఆ కార్మికులు వెళ్తున్నటువంటి పనులు ముగి గనులో గనుల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఇళ్లకు వెళ్లే సమయం కావడంతో ఈ యొక్క ట్రాక్టర్ ట్రాలీ కూడా బోల్తా పడడంతో దాదాపు పది మంది కార్మికులు గల్లంతయ్యారు. మరోవైపు అటు వారి కోసం ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా గాలింపు చర్యలు చేపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఆ Uttarakhand ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ పుష్కర్ సింగ్ ధామి ఇప్పటికే ప్రజలను అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఆ తెగిపు Uttarakhand లో దాదాపు ఆ తీవ్రమైన తీవ్రంగా ఈ యొక్క వర్షాలు రావడం చేత కూడా అక్కడ ఉన్నటువంటి ప్రధాన నదులు పైన ఉన్నటువంటి వంతెనలు కూడా తెగిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. వాటికి రాకపోకలు పూర్తి స్థాయిలో నిలిచిపోవడంతో కూడా వాటి మరమ్మతుల పనులతో పాటుగానే తెగిపోయినటువంటి విద్యుత్ స్తంభాలు, విద్యుత్ కనెక్షన్లు కూడా పునరుద్ధరించేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు Uttarakhand లోని చమోలి జిల్లాలో నందానగర్ లో ఆ కొండ చర్యలు ఆ విరిగిపడడంతో దాదాపు ఆరుకు పైగా ఇళ్లు ధ్వంసమయ్యాయి. ఈ సమయంలో దాదాపు ఎనిమిది మంది ఇళ్లలోనే ఆ నివాసం ఉన్న వారు కూడా అక్కడ అక్కడే ఉండడంతో కూడా దాదాపు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వారిని వారిలో ఇద్దరిని గుర్తించి ఆ యొక్క శిథిలాల కింద ఆ మిగిలిపోయిన వారిని కూడా తీసుకో తీసుకువచ్చేందుకు రెస్క్యూ ఆపరేషన్ చేస్తూ కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో కూడా అప్రమత్తంగా ప్రజలు ఉండాలి అనేటటువంటి సూచనలు కూడా ప్రభుత్వం ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా నిన్న రాత్రి కురిసినటువంటి వర్షాల కారణంగా నందానగర్ ఘాట్ ప్రాంతంలో భారీగా ఈ యొక్క ఘాట్ రోడ్ పూర్తిగా ధ్వంసమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. దాదాపు పది నుంచి పదిహేను ఇళ్లలోకి పూర్తి స్థాయిలో శిథిలావస్థకు చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. అందులో దాదాపు ఏడుగురికి పైగా అందులో చిక్కుకుపోగా అందులో ఇద్దరిని బయటికి తీసేటటువంటి ప్రయత్నం చేశారు. సురక్షితంగా ఇద్దరిని బయటికి తీసినటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఆ కొంత ఆ విధ్వంసకరమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ వరద మిగిల్చిపోయినటువంటి శోకం నుంచి బయటికి రానటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా Uttarakhand లోని దేవభూమిలో కొంత ప్రకృతి విలయం మాదిరిగా ఈ యొక్క వరద కురిసినటువంటి పరిస్థితి అయితే ఉంది. Uttarakhand చమోలి జిల్లాలో కురిసినటువంటి ఆ కుంభవృష్టి కారణంగా ముస్సోరిలో దాదాపు రెండు వేల ఐదు వందల మందికి పైగా చిక్కుకుపోవడం జరిగింది పర్యాటకులు. వారిని పూర్తి స్థాయిలో కూడా బయటికి తీసుకువచ్చేందుకు సహాయక చర్యలు కూడా ముమ్మరం చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. మరోవైపు డెహ్రాడూన్ తో పాటుగానే మరో మూడు జిల్లాలకు కూడా రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు అప్రమత్తంగా ఉండాలనేటటువంటి సూచనలు కూడా ఎప్పటికప్పుడు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. హిమాచల్ ప్రదేశ్ లో కూడా ఇదే సిచ్యువేషన్ కంటిన్యూ అవుతా ఉంది. అయితే Uttarakhand తో కంపేర్ చేసుకుంటే హిమాచల్ ప్రదేశ్ లో కొంత పరిస్థితి తగ్గుముఖంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. వరదల కారణంగా ఇప్పటికే ఆ హిమాచల్ ప్రదేశ్ లో ముగ్గురు ఆ గల్లంతు అయ్యారు, వారు మృతి చెందినట్లు కూడా అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. హిమా ఆ ప్రధానంగా కూడా అటు కుంభవృష్టి కురిసినటువంటి ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో అతలాకుతలమై వరద నీరు ఇళ్లలోకి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆ షాపులలోకి చేరుకోవడం వల్ల కొంత జనజీవనం స్తంభించినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. దాదాపు డెహ్రా డెహ్రాడూన్ లో కురిసినటువంటి కుంభవృష్టి కారణంగా పదమూడు మంది మరణించగా ఆ ఈ యొక్క సిచ్యువేషన్ మరో నాలుగు రోజుల పాటు కూడా కంటిన్యూ అయ్యేటటువంటి అవకాశం ఉందనేటటువంటి కూడా వెదర్ డిపార్ట్మెంట్ అలర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే Uttarakhand లోని చమోలి జిల్లాలో మరో విపత్తు కూడా సంభవించేటటువంటి అవకాశం ఉందనేది కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఓవరాల్ గా అక్కడ ఉన్నటువంటి కొండ చర్యలు విరిగిపడడంతో పాటు కానీ అక్కడ ఉన్నటువంటి నదులు, ఆ నదుల పైన ఉన్నటువంటి వంతెనలు కావచ్చు, మరోవైపు రాకపోకలకు తీవ్రంగా ఒక్కసారిగా వరద ఎగువ ప్రాంతాల నుంచి కురిసినటువంటి వరద కారణంగా ఆ అక్కడ ఉన్నటువంటి నదులు పొంగి పొర్లడంతో ప్రధాన రహదారులు కూడా తెగిపోయినటువంటి పరిస్థితి ఉంది. డెహ్రాడూన్, ఆ చంపావత్ తో పాటు కానీ ఉధమ్ సింగ్ నగర్ జిల్లాలకు కూడా రాకపోకలు పలు చోట్ల నిలిచిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. నాలుగు జిల్లాల కూడా రెడ్ అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కూడా ఇవాళ రేపు కురిసేటటువంటి ఛాన్స్ ఉండడంతో కూడా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగిస్తున్నటువంటి ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలకు తీవ్ర ఆటంకం, అంతరాయం ఏర్పడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. అయితే విరిగిపడినటువంటి కొండ చర్యలతో పాటుగానే ఆ ప్రవహి ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి నదీ నీటి ప్రవాహంలో కూడా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగించడం ఇబ్బందిగా మారుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా అటు ఆ డెహ్రాడూన్ నుంచి ముస్సోరి వెళ్లేటటువంటి ప్రధాన రహదారిగా ఉంటుంది. ఆ ప్రధాన రహదారి కూడా ఆ రెండు రోజులుగా మూసివేసినటువంటి పరిస్థితి ఉండడంతో కూడా ముస్సోరిలో దాదాపు ఆ రెండు వేల ఐదు వందల మంది పర్యాటక పర్యాటకులు కూడా అక్కడ చిక్కుకుపోయినటువంటి సిచ్యువేషన్ ఉండగా ఇప్పటికే ఆ అధికార యంత్రాంగం అక్కడి రంగంలోకి దిగి వారిని కాపాడేటటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. ఇప్పటికే కొంత పలువురిని కూడా ఆ సురక్షిత ప్రాంతానికి తరలించినటువంటి సమాచారం అందుతా ఉంది. పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క విపత్తు కారణంగా అటు Uttarakhand లో పదికి పైగా ఉన్నటువంటి నదులు ఉప్పొంగి పొర్లుతుండడంతో కూడా దిగువన ఉన్నటువంటి రోడ్లు, వంతెనలు పూర్తిగా దెబ్బతిన్నాయి. వాటిని ఆ పునరుద్ధరించేటటువంటి పనులు కూడా శరవేగంగా ప్రభుత్వం చేపడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలో కూడా అక్కడ పెద్ద ఎత్తున పర్యాటక ప్రాంతం కావడంతో అక్కడికి వచ్చినటువంటి పర్యాటకులకు ఇబ్బందులు తలెత్తుతా ఉన్న నేపథ్యంలో కూడా ముస్సోరిలోని హోటల్స్ యాజమాన్యాలు కూడా కొంత మానవత్వ దృక్పథంతో స్పందించి ఒక నైట్ స్టే ఫ్రీగా ఇచ్చేందుకు కూడా వారు నిర్ణయించి ప్రకటించిన పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తా ఉంది. ఆ దీంతో పాటుగానే వివిధ ఆ వ్యక్తులు, సోషల్ యాక్టివిటీస్ సంబంధించినటువంటి పలు సామాజిక సేవా సంఘాలు కూడా అక్కడికి చేరుకొని వారి వారికి ఆ ఆహార ప్యాకెట్లను కూడా అందజేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. పూర్తి స్థాయిలో ఆ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఆ సీఎం రేవంత్ సీఎం పుష్కర్ సింగ్ ధామి కొంత మనోధైర్యం నింపేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో కూడా ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలి, ఏ ఒక్కరు కూడా బయటకి రావద్దు అనేటటువంటిది కూడా ఆ కొంత అలర్ట్ చేసేటటువంటి అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఇకపోతే హిమాలయ ప్రదేశ్ లో కూడా ఆ హిమాచల్ ప్రదేశ్ లో కూడా భారీగా వర్షాలు బీభత్సం సృష్టి సృష్టించడంతో ఇటీవల కురిసినటువంటి వర్షాల నుంచి తేరుకోకముందే మరోసారి భారీగా ఈ యొక్క వర్షాలు సంభవించడంతో కూడా ఆకస్మిక వరల వరదల కారణంగా ఇప్పటికే ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు.
Right
మరో ఇటువంటి ఘటనలు పునః పునరావృతం కాకుండా కూడా అధికారులు అప్రమత్తమైనప్పటికీ కూడా ఉప్పొంగి పొర్లుతున్నటువంటి నదులు కావచ్చు, ఎగువ ప్రాంతాల నుంచి ఒక్కసారిగా క్లౌడ్ బరస్ట్ అయినట్లు ఆ అధిక సంఖ్యలో వర్షపాతం నమోదు కావడంతో కూడా ఒక్కసారిగా ఆ ఎగువ ప్రాంతాల నుంచి వాటర్ దిగువకు ఉధృతంగా ప్రవహిస్తుండడం కూడా కొంత ఇబ్బంది తలెత్తుతా ఉంది.
right
అక్కడ ఉన్నటువంటి ప్రజలు జనజీవ జనజీవనం కూడా పూర్తిగా స్తంభించిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ యొక్క
right right thank you Raju.